సార్, అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు బాటిల్ ఫీడింగ్ ఇవన్నీ చేస్తున్నాను. అంటే ఒక తల్లి బాబుకి తన పాలు ఇవ్వడం శ్రేష్టకరమా, లేకపోతే డబ్బా పాలు ఇవ్వడం అనేది మంచిదా? ఎందుకంటే మీరే చెప్తూ ఉంటారు తల్లి పాలు ఒకవేళ మంచిది కాకపోతే డబ్బా పాలు ఇవ్వడము బెటర్ అని. అలాగే మళ్ళీ మీరే అంటారు తల్లి పాలు ఇవ్వడం చాలా మంచిది అని చెప్పేసి.
కరెక్ట్.
దీన్ని ఎలా పరిగణలోకి తీసుకోవచ్చు అంటారు?
నేను ఈ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా రిలవెంట్. ఆల్ పీడియాట్రిషియన్స్ ఇప్పుడు మేమందరము ఖచ్చితముగా తల్లి పాలు ఇవ్వాలని ఎంఫసైజ్ చేస్తున్నారు అందరికీ. Because తల్లి పాలకి సబ్స్టిట్యూట్ ఏం లేదు, తల్లి పాలు కన్నా బెటర్ ఏ పాలు లేదు. The advantage ఏముంటుందంటే తల్లి పాలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్నీ వచ్చేస్తాయి, యాంటీబాడీస్కి అన్నీ పాపకి ఆటోమేటికలీ దొరుకుతాయి. పాలు రెడీమేడ్ ఉండదు. It is when ever పాప సక్ చేస్తుంది అప్పుడు పాలు అప్పుడుది అప్పుడు ఫ్రెష్గా తయారవుతుంది. మనకి మిక్స్ చేసేది అవసరం లేదు, దానికి కంటామినేషన్ ఏం లేదు. చాలా చాలా అడ్వాంటేజెస్. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే తల్లి ఏమేం డిజీజ్ ఆమెకి వచ్చినా ఉన్నా ఆర్ ఆమెకి vaccination తీసుకుని ఉంటే ఆమె దగ్గర అది ప్రొటెక్షన్ ఉంటుంది. అది ఆ ప్రొటెక్షన్ ద్వారా పాపకి ఇండైరెక్ట్ ప్రొటెక్షన్ దాంతో కూడా వచ్చేస్తుంది.
కావాలి.
సో తల్లి పాలు కన్నా బెటరు నో అదర్ పాల్ is as good as తల్లి పాలు. ప్రయారిటీ అందరికీ తల్లి పాలు ఇవ్వాలి. మినిమం 6 మంత్స్. ఒక్కవేళ పాలు మంచిగా వస్తుందంటే మనము 1 ఇయర్ వరకు కూడా ఆర్ 1.5 ఇయర్ వరకు కూడా హాయిగా పాలు ఇవ్వచ్చు.
Right sir.
And second important thing ఏంటంటే కొంతమందికి మేము అడ్వైస్ చేస్తాము, వాళ్ళకి పాలు రాకున్నా ఆర్ వాళ్ళకి ఏదైనా జబ్బు ఉన్నా జ్వరం ఉన్నా వాళ్ళు పాలు ఇవ్వలేక పరిస్థితిలో ఉన్నప్పుడు మనము డబ్బా పాలు ఇస్తాం. అది కూడా డబ్బా పాలు ఇచ్చినా కూడా మేము క్లియర్లీ ఎంఫసైజ్ చేస్తాం వాళ్ళకి, మీరు బాటిల్ ఇవ్వకండి, because bottle is the most common source of contamination.
Okay.
మీరు ఎంత మళ్ళీ మంచిగా స్టెరిలైజ్ చేయండి, ఎంత మంచిగా కడగండి, మరి కూడా కొంచెం ఇన్ఫెక్షన్ తప్పకుండా వస్తూ ఉంటుంది. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ బాటిల్ ఫీడ్తో ఏముంటుందంటే, బాటిల్ ఫీడ్ తాగినప్పుడు చిన్న పిల్లలకి వాళ్ళకి రెడీమేడ్ బాటిల్తోనే ఆటోమేటిక్ వస్తూ ఉంటుంది, పాప తాగుతూ ఉంటుంది. సక్ స్వాలో రిఫ్లెక్స్ అని ఒకటి ఉంటుంది చిన్న పిల్లల్లో.
Yes.
అది వాళ్ళు సక్ చేసిన స్వాలో చేయడానికి వాళ్ళకి అది సింక్రొనైజేషన్ ఉండదు.
Okay.
అప్పుడప్పుడు ఏమవుతుందంటే పాలు తాగినప్పుడు వాళ్ళు సక్ అంత ఫాస్ట్గా స్వాలో చేయలేకపోతే కొంచెం ట్రికిల్ అయి ట్రేకియాలో పోయి అది రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ లాగా కూడా ఉంటుంది.
Okay.
తల్లి పాలలో ఏముంటుందంటే వాళ్ళకి ఎంత కావాలి అంతే వాళ్ళు సక్ చేస్తారు, వాళ్ళు పండుకుంటారు పిల్లలు. కానీ బాటిల్ ఫీడ్లో మళ్ళీ మనం ఎంత ఇస్తామో అంత వాళ్ళు తాగేస్తారు. స్టమక్ ఎక్స్పాండ్ కెపాసిటీ ఎక్కువ అవుతుంటుంది, వెయిట్ గెయిన్ వచ్చేది ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, మోషన్స్, డైరియాస్, ఇన్ఫెక్షన్స్ వచ్చేది ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో తల్లిపాల్ is the best milk. Second alternative అక్కడ లేనప్పుడు as a this thing bottle feed ఇవ్వకుండా మనం చెంచాతోని లేకుంటే ఉగ్గు గిన్నెతోని పాలిచ్చేది ప్రయత్నం చేయాలి.